హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న 'ఫౌజీ' సినిమాలో కన్నడ బ్యూటీ చైత్ర జె ఆచార్కు కీలక పాత్ర దక్కినట్లు తెలుస్తోంది. గతంలో సప్త సాగరాలు దాటి, సైడ్ బి చిత్రంలో వేశ్యగా నటించి మెప్పించిన ఆమె, ఇప్పుడు ప్రభాస్ సినిమాలో ఛాన్స్ దక్కించుకోవడం విశేషం. ఈ సినిమాకు సంబంధించిన మరింత సమాచారం ఇక్కడ. దర్శకుడు Hanu Raghavapudi, ప్రభాస్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న 'ఫౌజీ' లో కన్నడ బ్యూటీ చైత్ర జె ఆచార్ కు ఛాన్స్ దక్కినట్లు తెలుస్తోంది. గతంలో సప్త సాగరాలు దాటి, సైడ్ బి, మూడు బీహెచ్కే వంటి హిట్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు ఆమె దగ్గరైంది. ఇప్పుడు ఏకంగా ప్రభాస్ సినిమాలో ఛాన్స్ దక్కించుకున్నట్లు సమాచారం. ఫౌజీలో ఇమాన్వీ హీరోయిన్గా నటిస్తుండగా చైత్ర ఒక కీలకమైన పాత్రలో కనిపించనుంది. ఇందులో Anupam Kher, Rahul Ravindran కూడా భాగం కానున్నారు. పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా Maithri Movie Makers సంస్థ భారీ బడ్జెట్తో ఫౌజీ చిత్రాన్ని నిర్మిస్తోంది. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ మూవీ వచ్చే ఏడాదిలో విడుదల కానుంది. ఇందులో ప్రభాస్ సైనికుడిగా కనిపించనున్నారు. పంతొమ్మిది వందల నలభైలో జరిగిన కథగా ఈ చిత్రం రానుంది. ప్రజలకు న్యాయాన్ని అందించడానికి ఒంటరిగా ఒక యోధుడు చేసే పోరాటం ఈ చిత్రంలో కనిపించనుంది. వాస్తవ సంఘటనలకు కొంత ఫిక్షన్ జోడించి Hanu Raghavapudi ఈ కథను రెడీ చేశారు. Chaithra J Achar నటి మాత్రమే కాదు, ఒక గాయని కూడా. బెంగళూరులో పుట్టిన ఆమె మొదట మహీరాలో నటించింది. కన్నడ చిత్రం గరుడ గమన వృషభ వాహనం లో ఆమె పాడిన సోజుగడా సూజు మల్లిగే అనే పాట ఇంటర్నెట్లో అత్యధిక వీక్షణలతో సంచలనం సృష్టించింది. దీనికి గాను రెండువేల ఇరవై రెండులో ఆమెకు సైమా పురస్కారం కూడా దక్కింది. చైత్ర ప్రస్తుతం ఉత్తరకాండ, my lord, strawberry, Marnami వంటి చిత్రాల్లో నటిస్తోంది. సప్త సాగరాలు దాటి, సైడ్ బి సినిమాలో చైత్ర ఒక వేశ్యగా నటించి తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్న విషయానికి తెలిసిందే. సప్త సాగరాలు దాటితో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన Chaithra J Achar ఇప్పుడు ప్రభాస్ 'ఫౌజీ' చిత్రంలో కీలక పాత్రతో మరింత గుర్తింపు పొందనుంది. నటిగా, గాయనిగా ఆమె ప్రస్థానం అభినందనీయం. ఈ చిత్రం ఆమె కెరీర్కు మరో మలుపు కావాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నే.